పాహి మాం శ్రీరామ అంటే పలుకవైతివి, నీ స్నేహమిట్టి దాని జప్ప ఓహో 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 పాహి మాం శ్రీరామ అంటే పలుకవైతివి. ఇబ్బంది నొంది యాకారి బొబ్బ పెట్టినంతలోనే, ఇబ్బంది నొంది యాకారి బొబ్బ పెట్టినంతలోనే, గొబ్బునగా చీతివట జాగుసేయక. నిబ్బరముగా నేనెంతోనూ కబ్బమిచ్చి వేడుకొన్నా, నిబ్బరముగా నేనెంతోనూ కబ్బమిచ్చి వేడుకొన్నా, తబ్బిబ్బు చేసెదవు రామా అబ్బా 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 అబ్బబా పాహి మాం శ్రీరామ అంటే పలుకవయ్యితివి. నీ స్నేహమిట్టి దాని జప్ప ఓహో ఓహో పాహి మాం శ్రీరామ అంటే. సన్నుతించు వారి నెల్లా మున్ను దయతో బ్రోచితివాట, సన్నుతించు వారి నెల్లా మున్ను దయతో బ్రోచితివాట, పన్నగా శాయని వాని విన్నవించితి. విన్నపాము వినకాయంతో కన్నడ చేసేవు రామా, విన్నపాము వినకాయంతో కన్నడ చేసెదవు రామా, ఎన్నటికీ నమ్మారాదు అన్నా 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 అననా పాహి మాం శ్రీరామ అంటే పలుకవయ్యితివి. నీ స్నేహమిట్టి దాని జప్ప ఓహో ఓహో చెయ్యనా భద్రాద్రి నిలయ స్వామి వాణి నమ్మి నేను, చెయ్యనా భద్రాద్రి నిలయ స్వామి వాణి నమ్మి నేను, వెయ్యారు విధముల స్తుతి చెయ్యసాగితి.
ఈయడాను రామదాసుని కుయాళించి బ్రోవాకున్నా, ఈయడాను రాసుని కుయాళించి బ్రోవాకున్నా, వయారామే మానవచ్చు నీ వయారామే మానవచ్చు, అయ్యా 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 అయ్యయా పాహిమాం శ్రీరామ అంటే పలుకవయ్యితివి, నీ స్నేహమిట్టి దాని జప్ప ఓహో ఓహో ఓహో.
ఎక్సలెంట్. ఏం సార్ ఈ పాట సారాంశం ఏంటి?
పాట సారాంశం అంటే రామదాసు జైల్లో ఉన్నాడు, నగలు అన్నీ మార్పిడి చేశాడు, భద్రాద్రి ఆలయం కట్టించేశాడు, జైల్లో కూర్చున్నాడు.
ఏ సందర్భంలో ఈ పాట?
పిలిస్తే రామదాసు రావట్లేదు. అంటాడు, సన్నుతించు వారి నెల్ల, ఎవడు నిన్ను ప్రార్థించాడో వాళ్ళందరికీ ముందుగా నేను ప్రత్యక్షమై వాళ్ళ వరాలు ఇచ్చేసావు. సన్నుతించు వారి నెల్ల మున్నుదయతో బ్రోచివాట. నా దగ్గరికి వచ్చేటానికి పలకను కూడా పలకట్లేదు, నమ్మరాదు నిన్ను. అర్థమైనా? అదే అంటాడు లాస్ట్ లైన్లో, అదే అంటాడు, ఎన్నటికీ నమ్మరాదు. ఇయ్యడాను రామదాసుని కుయాళించి బ్రోవా కొన్నను, నువ్వు గనక వచ్చి వెంటనే నన్ను కాపాడకపోతే, రామదాసు అంటున్నాడు, వార్నింగ్ ఇస్తున్నాడు శ్రీరాముడికి, వయ్యారామే మానవచ్చు, నీ వయ్యారము నీ కులుకులు పలుకులు ఉన్నాయి కదా అవన్నీ ఇక మానుకో, ఇక నీ స్టైలు నీ బాడీ లాంగ్వేజ్ అని మానుకో, ఇక నాకు అవసరం లేదు. అర్థమా? అయ్యా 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 అయ్యయ్యా అని 3 స్టాంజాలు, ఒక్కొక్క స్టాంజాలో రామదాసుని పురుకు పురుకు తిట్టాడు.
అవును.
వస్తావా రా మర్యాదగా, నీ గురించి చేశా. అది ఈ పాట. అట్లాగా రామదాసు పాడిన పాటకి అంత ఫేమస్ అయిపోయింది ఈ పాట. మేము చిన్నప్పుడు భజనలో పాడేవాళ్ళం ఈ పాట.